చూస్తే మండల కార్యాలయ సిబ్బందిపై జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ లబ్ధిదారులను చెక్కులు ఇవ్వడానికి మండల కార్యాలయం సిబ్బంది లంచం డిమాండ్ చేస్తున్నారని మండిపడ్డారు. పక్క నియోజకవర్గంలోని పక్క జిల్లాలో జూబ్లీహిల్స్ లబ్ధిదారులు చెక్కులు ఎలా ఇస్తారని ఫైర్ అయ్యారు. ఏ డివిజన్లో ఆ డివిజన్ ప్రజలకే చెక్కులు ఇవ్వాలని ఎమ్మెల్యే డిమాండ్ చేశారు.
హైకోర్టు నుంచి ఆర్డర్ ఉంది, షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కులు ఎమ్మెల్యే ద్వారా ఇవ్వాలని చెప్పి హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది. ఇచ్చిన తర్వాత వీళ్ళు ఎంతసేపు ప్రోటోకాల్ పేరు చెప్పి ఎమ్మెల్యేని ఎట్లా ఇబ్బంది పెట్టాలి అనే ఉద్దేశంతో వీళ్ళు ఏంటంటే ఖైరతాబాద్ మండల ఆఫీసులో ఇస్తాము రండి అని చెప్తున్నారు. ఖైరతాబాద్ మండల ఆఫీసు మాకు సంబంధం లేదంటే వేరే కాన్స్టిట్యూన్సీ ఖైరతాబాద్ మండల ఆఫీస్. ఇంకోటి బాలనగర్ మండల ఆఫీస్ వస్తుంది, అది టోటల్ డిస్టికే చేంజ్, మేడ్చల్ డిస్టిక్ పోతుంది. అమీర్పేట్ మండలం వస్తుంది. ఈ అన్ని మండలాలు నాలుగు ఉన్నాయి మాకు. ఈ నాలుగు మండలాల వారికి ఇచ్చుకుంటే జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీలు పది కిలోమీటర్లు పదిహేను కిలోమీటర్లు పోయి చెక్కులు తెచ్చుకోవాలన్నా తప్పు కదా. ఈ మనం ప్రజాపాలన అన్నారు, ప్రజాపాలన అన్నప్పుడు ప్రజల వద్దకు వెళ్ళాలి. ఏ డివిజన్ లో మీరు ఇవ్వదలుచుకుంటే ఆ డివిజన్ లో చెక్కులు ఇవ్వండి, అందరికి అందుబాటులో ప్రజలు వచ్చి తీసుకొని పోతారు. ఇవాళ ఖైరతాబాద్ పెడితే ఎంతమంది పోవాలి, ఎంతమంది పోయి గంటలు గంటలు కూర్చుంటున్నారు, కూర్చుని వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి మంత్రి గారు చెప్పారు, మంత్రి గారు చెప్పారు అన్నారు. మరి మంత్రి గారికి అవగాహన ఉందో లేదో నాకు తెలీదు హైదరాబాద్ సిటీ మీద. మరి అధికారులు తప్పుదోవ పట్టిస్తున్నారా మంత్రి గారిని? మేము అడిగేది అదే.